నమస్తే, welcome to V S K News T V. V S K News T V ప్రజల పక్షం, ప్రజల కొరకే వార్తలు. V S K News T V. C M Revanth Reddy సొంత గ్రామం కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకునేటప్పుడు సూసైడ్ లెటర్ కూడా రాయడం జరిగింది. రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరు, రేవంత్ రెడ్డి కుటుంబం చేసినటువంటి బెదిరింపులు, ఒత్తిడుల కారణంగానే నేను తలవంపులుగా భావిస్తూ నాకు సమస్యకు పరిష్కారం లేకనే ఆత్మహత్య చేసుకుంటున్నా అంటూ ఆత్మహత్య ముందు లెటర్ రాశాడు. తను చనిపోయాడు. కానీ సోషల్ మీడియాలో కాంగ్రెస్ వాళ్ళు చాలా అభియోగకరమైన వార్తలు క్రియేట్ చేస్తున్నారు. ఇదంతా కూడా బీఆర్ఎస్కి వాడుతున్న డ్రామా అంటున్నాడు. మిస్టర్ కాంగ్రెస్ కార్యకర్తలారా, పెయిడ్ కార్యకర్తలారా, ముందు తెలుసుకోండి జరిగింది ఏమిటి అనేది. వాళ్ళు ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో సాయిరెడ్డి గారు రాసించినటువంటి లెటర్ను ముందు పెట్టేసి ఇది ఆత్మహత్య కాదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏం జరిగింది అంటే, సాయిరెడ్డి గారు ఒక నలభై సంవత్సరాలుగా ఒక ఇంట్లో ఉంటున్నాడు. తన సొంత ఇల్లు, తను కట్టుకున్నటువంటి ఇల్లు. ఆ ఇంటి దారిని మూసేసి, అక్కడ మూసేసి దాని పక్కకే ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో వాళ్ళు పశు వైద్యశాల అయితే నిర్మించాడు కొడంగల్ వీరుడు రేవంత్ రెడ్డి. ఎవరు కాదన్నారు, ప్రభుత్వమే, ప్రభుత్వ స్థలంలోనే కట్టిండవచ్చు. కానీ ఆ కట్టి దానికోసము ఇక్కడ ఆల్రెడీ వినియోగంలో ఉన్నటువంటి బాటని క్లోజ్ చేసేసి, అంటే వాళ్ళు కట్టిన అడ్డగోడ వల్ల ఇక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి సాయిరెడ్డి యొక్క ఇంటికి దారి లేకుండా అయిపోయింది. అతను ఏం చెప్తున్నాడంటే, నాకు ఇంటికి దారిని వదలండి, నీ నీ పశు వైద్యశాల కోసం నేను వేరే విధానంగా నా భూమిలో నుంచి ఇంకో ప్లేస్ ఇస్తానని చెప్పినా కూడా రేవంత్ రెడ్డి కుటుంబం సభ్యులు అంటే తిరుపతి రెడ్డి అండ్ గుండాస్ ఎవరు కూడా వినలేదట. దాంతో తను పోరాటం చేశాడు. వాళ్ళు ఏదో అక్కడ పశు వైద్యశాలకు సంబంధించినటువంటి ఆ మిషనరీ ఏదో పెడితే కూడా అతను తీశాడట. తీస్తే దాన్ని దాన్ని బేస్గా చేసుకొని అతను తీయలేదని అని చెప్తున్నాడు, సాయిరెడ్డి తీయలేదని చెప్తున్నాడు. కానీ సాయిరెడ్డి లొంగ తీసుకోవడానికి వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇప్పించారు పశు వైద్య అధికారులతోటి. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సాయిరెడ్డి గారు లెటర్ సెల్ఫ్ అంటే నేను వాళ్ళకి సహకరిస్తాను, ఇక నుంచి రిపీట్ చేయనంటూ కూడా ఏదో అగ్రిమెంట్ లెటర్ ఏదో లాంటి రాసి ఇచ్చాడు, స్వయంగా ప్రకటించి రాసి సంతకం పెట్టించాడంటూ కూడా కాంగ్రెస్ వర్గీయులు ఈరోజు డిఫెన్స్ చేస్తున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏ చెయ్యని నేరాన్ని ఒప్పించేటువంటి పోలీసులు ఇట్లాంటి సంతకాలు పెట్టించరు అని చెప్పడానికి ఏమాత్రం సంకోచించే అవసరం లేదు. పోలీసులు లేదా రేవంత్ రెడ్డి కుటుంబాలు బలవంతంగా సంతకం పెట్టిండవచ్చు, కానీ ఆ పెట్టినందుకే పరిష్కారం లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు బెదిరిస్తున్నారు. ఇక్కడ ఈ గుండాగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు గుండాగా వ్యవహరిస్తూ పరిష్కారం లేదు నా సమస్యకు, వేధిస్తున్నారు అని చెప్పేసి అతను ఆత్మహత్య చేసుకున్నాడు సాయిరెడ్డి మాజీ సర్పంచ్. నాయన రేవంత్ రెడ్డి, నువ్వు పుట్టినప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్నాడు. నువ్వు బాల్యం నేర్పినప్పుడు, నువ్వు లాగుదొడుకున్నప్పుడు ఆయన రాజకీయం చేసాడు. అతన్నే నువ్వు బెదిరిస్తే, అతన్నే నువ్వు దడదలాడించావంటే నీ రాజకీయం ఏంటో తెలిసిపోతూ ఉంది. ఈ పాపం నీ ఉసురు మాత్రము తగలకుండా ఉండదు. ఖచ్చితంగా నీ పిల్లలకు నీకు తగులుతుంది. ముఖ్యంగా తెలంగాణ ఉసురు మాత్రం తగులుతుంది. నీకు అతనికి ప్రత్యామ్నాయం చూపించు, కన్విన్స్ చేయాల్సింది పోయి పైగా రివర్స్లో ఇప్పుడు తను తన ఆత్మహత్యనే నువ్వు రాజకీయం చేస్తున్నావంటే హీనాత హీనమైనటువంటి రాజకీయాలకు దిగజారావు. తెలంగాణలో ఇంతవరకు తెలంగాణలో ఇట్లాంటి చెత్త రాజకీయాలు, నీచ రాజకీయాలు లేవు, దాడులు లేవు. ఏ పార్టీ కూడా దాడి చేయదు తెలంగాణలో. కానీ నీగుండా నువ్వే తొండలేస్తా, రాళ్ళేస్తా, చెప్పులేస్తా, తొక్కుతాం, బుల్డోజులు తొక్కేస్తాం, చంపుతాం అంటున్నావు. ఇట్లాంటి రాజకీయాలు తెలంగాణ లక్షణాలు కావు, తెలంగాణ సాంప్రదాయం లేదు. ఇకనైనా నీకు సొంత నియోజకవర్గంలో ఈ జరిగినట్టు అవమానం, నిన్న జరిగినట్టు లగచర్ల సంఘటన, ఇట్లాంటి అవమానాలు నీ సొంత ఉనికికే ప్రమాదం వచ్చింది. నీ పార్టీ ఏమైపోయినా కానీ నీ సొంత నీ ఐడెంటిఫికేషన్కే అవమానం జరుగుతున్నా కూడా నువ్వు మనిషిగా మారకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటావు. ఈ రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి, జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది.